సామెతలు 12:5 వచనం, నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములట. ఎవరికైనా మోసపూరితమైన ఆలోచన ఇస్తున్నావా? అయితే నువ్వు భక్తిహీనుడివే, భక్తిహీనురాలువే. నువ్వు చెప్పే ఆలోచన వెనకాల మోసం ఉండకూడదు. అపవాదైన సాతానుడు ఏం చెప్పాడు? మీరు ఆ పండు తినండి, మీ కళ్ళు తెరవబడతాయి, దేవదూతల వల్ల అయిపోతారని చెప్పి చెప్పాడు. కానీ దేవుని ఆజ్ఞ మీరి పాపులైతారని సంగతి చెప్పలేదు వాడు. అపవాది మోసం చేసేవాడు, మోసపూరితమైన ఆలోచన చెప్తాడు. బైబిల్లో దావీదు యొక్క కుమారుడైనటువంటి అబ్షాలోము రాజు కావాలని తహతహలాడుతున్నప్పుడు అబ్షాలోము దగ్గర ఉన్నటువంటి అహీతోపెలు అనేవాడు ఏం చేశాడు? మోసపూరితమైన ఆలోచన చెప్పాడు. ఈలోగా మరొక దైవజనుని దేవుడు అక్కడికి పంపించాడు. ఇది సరైన ఆలోచన కాదయ్యా అని చెప్పినప్పుడు ఆయన ఆలోచన నెరవేర్చబడకపోవడాన్ని బట్టి అహీతోపెలు ఏం చేసుకున్నాడు? ఉరి వేసుకొని చచ్చిపోయాడు. మోసపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తారు. ఆ ఆలోచనలు ఏం చేస్తారు? ఇతరులకి చెప్పేస్తూ ఉంటారు. జాగ్రత్త. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 13-14 వచ్చిన మనం చూస్తే, పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము, నీవు మాతో పాలివాడవై ఉండుము, మనకందరికీ సంచి ఒకటే ఉండునని వారు నీతో చెప్పుదురు. ఎవరు వీరు? మోసపూరితమైన ఆలోచన చెప్పేవారు. నాతోరా, మనమందరం కలిసి చేద్దాం ఇదంతా, మనమందరం పంచుకుందాం, మనమంతా దొంగతనం చేద్దాం, అంతా పంచుకుందాం. నువ్వు చేసే పనిలో, నువ్వు చేసే వ్యాపారంలో, నువ్వు వెళ్ళే కూలీలో మోసపూరితమైన ఆలోచన చెప్పేటువంటి వారు ఒకవేళ ఉంటే వాళ్ళని అవాయిడ్ చేసుకో. మోసపూరితమైన ఆలోచన ఎవరికైనా ఇచ్చినట్లయితే ప్రభు నన్ను క్షమించు ప్రభు అని ప్రభుని అడగాలి. నేనే క్రీస్తునని చెప్పేటువంటి వారు కూడా వస్తున్నారు ఈ లోకంలో. దేవుని రాకడ సమీపమైంది. నేనే క్రీస్తునని చెప్పి యేసు ప్రభు వారు ఏ అద్భుతాలు చేశాడో అదే అద్భుతాలు చేసేటువంటి అబద్ధ క్రీస్తు కూడా రాబోతున్నాడు యేసు ప్రభు వారు. మత్తయి సువార్త 24 అధ్యాయం 24 వచనం చెప్పాడు. కాబట్టి ప్రియులారా, మోసపూరితమైన ఆలోచనలు మనము చేయకూడదు, చెప్పకూడదు. ఒకవేళ ఎవరైనా చెబితే దాన్ని పసిగట్టి దాని నుంచి మనం పక్కకు తప్పుకోవాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 16-17 వచనంలో ఈ మాట రాయబడింది. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమన వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అన్నాడు. అంటే ప్రతి ఈవిని ప్రభు మనకు దయచేస్తాడు. మోసపూరితంగా సంపాదించొద్దు.
యాకోబు దేవుని ఎరగకముందు, సరైన రీతిలో దేవుడితో కనెక్ట్ కాకముందు తను ఏం చేశాడు? తన అన్న అయినటువంటి ఏశావును మోసం చేశాడు. అన్నా, నీకు ఆహారం కావాలన్నా అయితే నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేసే అన్నాడు. జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. తండ్రి కళ్ళు పోయి కుమారుని ఆశీర్వదించాలని ఆశపడినప్పుడు మాంసం తీసుకుపోయి నేనే ఏశావునయ్యా, నన్ను ఆశీర్వదించని మన తండ్రి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియులారా, మనం మోసం చేయకూడదు, మోసపూరితమైన ఆలోచనలు కూడా చేయకూడదు, ఎవరికి చెప్పకూడదు. భక్తిహీనులు ఎప్పుడు కూడా మోసపూరితమైన ఆలోచనలు అంటే కన్నింగ్ థాట్స్ అన్నట్టు ఇవన్నీ మోసపూరితమైన ఆలోచనలు చెప్తారు. మనం ఎలా ఉన్నామో పరీక్షించుకుందాం.